మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ లో అక్షరయాన్ తెలుగు ఉమెన్స్ రైటర్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ సంబురాలు జరిగాయి. మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు ముఖ్య అతిథిగా హాజరు అయిన ఈ కార్యక్రమంలో కవి అందెశ్రీని పంపకవి పురస్కారంతో సత్కరించారు. ఈ సందర్భంగా కవి అందెశ్రీ సంచలన వ్యాఖ్యలు చేశారు. జై Telangana తన అమ్మకు చిరునామా అని పేర్కొన్నారు. తనకు తన మాతృభాష తప్ప మరో భాష రాదని చెప్పారు. ఒక్కడు లెక్కలు వేసుకుంటే వచ్చేది కాదు నా Telangana అని తెలిపారు. తనకు జన్మనిచ్చింది Telangana అన్న అందెశ్రీ తన తల్లి Telangana ను చెడగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.